హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇంక ఇక్కడ రాగి చెంబు ఇవాళ లోపల ఎందుకు పెట్టుకుంటున్నారంటే కొంచెం వర్షం పడేలా ఉంది. వర్షం పడితే ఏంటంటే బయట పెట్టుకున్నా అది ఉండదన్నమాట, జల్లు కొడుతుంది. సో నీళ్లు పడి అంతా చెత్త చెత్తగా అయిపోతుంది. సో వర్షం పడ్డప్పుడు అలాంటి టైంలో లోపలే పెట్టుకుంటాను నేను రాగి చెంబు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి నిన్న తీసిన వ్లాగ్ అండి. అల్లుడు వచ్చాడు ఊరు నుంచి, ఎక్కడికన్నా బయటికి వెళ్దాం అనుకున్నాము. సర్లే అని చెప్పేసి నిన్న మార్నింగ్ నుంచే వీడియో అనేది షూట్ చేయడం స్టార్ట్ చేశాను, లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని. నార్మల్ గా ఏంటంటే సండే అంటే నేను కొంచెం రెస్ట్ మోడ్ లోకి వెళ్ళిపోతాను అనమాట. ఆ రోజు చట్నీలు గిట్నీలు టిఫిన్లు ఏం చేయమన్నమాట, ఏది ఉంటే అది వేసుకుని తినేస్తాము. ఎట్లాగో నాకు ఎప్పుడు ఇంట్లో పిండిలు స్టాక్ ఉంటాయి, ఇడ్లీ పిండి గానీ దోశ పిండి గానీ కంపల్సరీ ఉంటది ఇంట్లో. సో ఒక దోశ వేసుకుని కారపొడి వేసుకుని అయినా తినేస్తాము, చట్నీ ఉండాలని రూలే ఉండదు. కాకపోతే అల్లుడు వచ్చున్నాడు కదా, వాడికి కారపొడి వేసి పెట్టలేను కదా, సో అందుకని చెప్పి చట్నీ చేశాను. అందులో నేను సాటర్డే పిండ్లకి వేసి పెట్టుకున్నాను అనమాట. పిండి వేసిన ఫస్ట్ రోజు మాత్రం మా వారికి ఖచ్చితంగా ఇడ్లీ పెట్టిస్తాను. ఆయనకి ఇడ్లీలోకి కంపల్సరీ చట్నీ ఉండాలి, చట్నీ ఉంటేనే తింటారు, లేకపోతే తినరు. దోశ పిండి మాత్రం మూడు రోజులైనా నాలుగు రోజులైనా దోశలు వేసిస్తే తింటారు, కానీ ఇడ్లీ పిండి మాత్రం ఫస్ట్ రోజు అయితేనే తింటారు. రెండో రోజు ఒకవేళ పిండి ఉంటే నేను పిల్లలు తినాల్సిందే. అల్లుడైతే ఇంకా లెగవలేదు, ఈ లోపు పిల్లలకి పెట్టేద్దాము, మా వారు కూడా షాప్ కి వెళ్ళాలి కదా అని చెప్పేసి పిల్లలకి మా వారికి పెట్టేశాను, వాళ్ళు తినేశారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి అయిపోయాక ఇంకా లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఆఫ్టర్నూన్ నుంచి బయటకు వెళ్దాం అనుకున్నాము. ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం అనేది మాకే ఒక క్లారిటీ లేదు. అందరు రెడీ అయిపోయి కిందకి వెళ్ళున్నారు. మన ఆడవాళ్ళకి ఇవన్నీ ఉంటాయి కదా, లైట్లు ఆపుకోవాలి, ఫ్యాన్లు ఆపుకోవాలి, సో అవన్నీ చూసుకుని బయలుదేరుతున్నా నేను. సైమా, నాకు ఎప్పటి నుంచో మంగళగిరిలో నరసింహస్వామి టెంపుల్ ఉంటది కదా, కొండపైన ఉండే పానకాల నరసింహస్వామి టెంపుల్ కాదు, కొండ కింద ఉంటది కదా ఒక టెంపుల్, ఆ టెంపుల్ గుర్తొస్తా ఉంది. కల్లోకి రావడం కాదు, మళ్ళీ ఏదైనా పని చేసుకునేటప్పుడు అలాగా సడన్ గా గుర్తొస్తుంది అనమాట ఆ టెంపుల్. ఆ టెంపుల్ కి వెళ్ళాలని నేను మా వారికి ఒక టూ వీక్స్ ముందో ఏమో చెప్పాను. ఇప్పుడు అక్కడికే వెళ్ళాలన్నట్టుగా కూడా బయలుదేరట్లేదు. విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కి వెళ్దామా లేదంటే ఈ టెంపుల్ కి వెళ్దామా అని అనుకుంటూ బయలుదేరాము.
గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏమైనా తినాలా లేదా ఏదో ఒకటి తిని గుడికి వెళ్ళి విజయవాడ వెళ్ళాలా?
రీతు
విజయవాడ ఎందుకు?
అసలు
విజయవాడ దేనికి?
ఏమో మరి విజయవాడ అంటే విజయవాడ
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్దాం? విజయవాడ మంగళగిరి?
మీ ఇష్టం. బయటకు వచ్చాంగా కానివ్వండి. ఇంకా
మంగళగిరి వెళ్దాం.
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? తిన్నారా?
తిన్నారా?
టిఫిన్లు తాగారా?
టిఫిన్ తాగారా?
టిఫిన్ తింటారు.
కాఫీలు తిన్నారా?
కాఫీ కాఫీ తిన్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
మేము బయటకు వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు దారంతా కూడా ఈ వినాయకుడి విగ్రహాలే కనిపిస్తున్నాయి. వినాయక చవితి వస్తుంది కదా, సో వర్షాలు పడుతున్నాయి కాబట్టి కవర్లు వేసేస్తున్నారు వినాయకుడి విగ్రహాలన్నిటికీ. వినాయక చవితికి మరీ పెద్ద పెద్ద విగ్రహాలు కాకుండా బుజ్జి విగ్రహాలు, అది కూడా మట్టి విగ్రహాలు తెచ్చి పెట్టుకుంటే మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే పెద్ద విగ్రహంలో ఉండేదైనా ఆయనే, చిన్న విగ్రహంలో ఉండేదైనా ఆయనే, ఏదైనా మన భక్తిలో ఉంటది. పెద్ద విగ్రహం అయితే ఏమొచ్చేది, చిన్నది పెట్టుకుంటే ఏం పోదు. చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకున్నాం అనుకోండి, నిమజ్జనం టైంలో కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటది, ప్రకృతికి నష్టం లేకుండా ఉంటది. డాష్, ఏం తింటున్నావు? ఏంటిది అది?
బిస్కెట్.
ఇంక ఇక్కడ మేమైతే గుంటూరు కూడా దాటలేదు, ఇంకా అప్పుడే బిస్కెట్లు తీసుకొని తినేస్తున్నాము. పిల్లలతో కొంచెం బయటకు వచ్చేటప్పుడు ఏ ఒకటి తీసుకొస్తాను ఇంట్లోంచి. ఇవన్నీ బయట కూడా దొరుకుతాయి, కాకపోతే షాపుల దగ్గర ఆగి పిల్లలకి అవి కొనాలి ఇవి కొనాలి అని గొడవ గొడవగా ఉంటే మా వారికి నచ్చదు. అందుకని ఇంట్లో ఉన్నవే తీసుకొచ్చేస్తాను. అవి నా దగ్గర ఉంటే ఏంటంటే వాళ్ళు అడగంగానే ఇచ్చేస్తాను. అది కూడా మళ్ళీ వాళ్ళు గొడవ చేయకుండా ఉండే ఫుడ్డే తీసుకొస్తాను. ఫ్రూట్స్ అలాంటివి తెచ్చాను అనుకోండి, ఇవి మేము తినమని గొడవ చేస్తారు. అందుకని కొంచెం బిస్కెట్స్, చాక్లెట్స్ ఆ టైప్ లోనే తీసుకొస్తాను బయటకు వచ్చేటప్పుడు, వాళ్ళ గొడవ కంట్రోల్ చేయడానికి అంతే. చెప్పాలంటే మా వారు ఖాళీగా ఉండేది సండే ఒక్కటే, అది కూడా ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ ఆ టైం నుంచి ఫ్రీ అవుతారనమాట. అది కూడా నిన్న లేకుండా చేసేసాం మేము. నేను అందుకే ఆయన అసలు ఎక్కడికన్నా వెళ్దాము అని అడగను. ఒకవేళ ఇలాగ ఏదన్నా అనిపించి చెప్పాను అనుకోండి, ఖచ్చితంగా ఎంత బిజీగా ఉన్నా సరే తీసుకెళ్తారు. ఆయనేమో నేను ఉండేది ఈ ఒక్క పూట కదా, ఎక్కడికన్నా కావాలంటే చెప్పు తీసుకెళ్తానని చెప్తారు. నేనేమో ఉండేదే ఈ ఒక్క పూట కదా, రెస్ట్ తీసుకుంటారులే అనుకుంటా. నాకు భలే గుర్తు, మా పెళ్ళైన కొత్తలో అనుకుంటా మా వారు చెప్పారు నాకు, ఎంత రెండు గంటల జర్నీ గుంటూరు నుంచి ఊరికి, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చి మీ అమ్మ వాళ్ళని చూపించి తీసుకెళ్తా అని. సాటర్డే నైట్ వచ్చి సండే అంతా ఉండి మండే వెళ్ళొచ్చు మనం ఊరికి, అసలు దేనికి బాధపడొద్దు, మీ వాళ్ళని ఎప్పుడు చూడాలంటే అప్పుడు తీసుకొస్తా అని చెప్పారు. అప్పట్లో ఇంత బాధ్యత, ఇన్ని పనులుంటాయి ఇంట్లో, ఇవన్నీ మనమే చక్క పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి అని తెలియదు కదా. స్కూల్ కి వెళ్తే సండే ఎలా సెలవు ఉంటుందో నార్మల్ డేస్ లో కూడా సండే సెలవు అని ఫీల్ అయ్యేదాన్ని. నిజమే కదా, ఎవ్రీ సాటర్డే నైట్ వచ్చి సండే ఉండి వెళ్ళొచ్చని అప్పుడు ఫీల్ అయిపోయాను తెగ. ఇప్పుడు ఆయన ఒకవేళ వీలు చేసుకుని షాప్ క్లోజ్ చేసి అయినా తీసుకెళ్తాను అన్నా సరే ఎన్ని ఆలోచనలు వస్తాయో తెలుసా. పక్క రోజు పిల్లలకి స్కూల్ ఉంటది కదా, మనం సండే నైట్ కల్లా వచ్చేయాలి కదా, జర్నీ చేసి పిల్లలు అలసిపోతారేమో, పొద్దున్నే స్కూల్ కి వెళ్ళరేమో, ఈ ఒక్క రోజు కోసం పెట్రోల్ ఎంత అయింది అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడానికి, ఇట్లా ఎన్ని ఆలోచనలు వస్తాయో. మీరు కూడా ఇలాగే ఆలోచిస్తుంటారా? ఒకవేళ ఇలాగే ఆలోచిస్తుంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మేమైతే అటు తిరిగి ఇటు తిరిగి మంగళగిరే వచ్చాము, విజయవాడ వెళ్లకుండా. ఏ గుడికి వెళ్ళాలన్నా కూడా ఆ దేవుడు అనుమతి ఇవ్వాలండి, మనకి బుద్ధి పుట్టిస్తాడు అనమాట ఆ దేవుడు, ఇక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వద్దు అని. నేనేం చెప్పాను మీకు, మంగళగిరిలో కొండ కింద ఒక టెంపుల్ ఉంటది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్ కి వెళ్ళాలి అనుకున్నానని చెప్పాను కదా, బట్ అక్కడికి వెళ్ళలేదు మేము.
ఎందుకు నాన్న?
జస్ట్ ఎక్కడికి వెళ్తున్నాం మనం?
గుడికి. గుడికి.
ఏ గుడికి?
తెలీదు. పానకాల
పానకాల స్వామి గుడి.
తెలీదు.
పానకాల స్వామి గుడికి.
పానకాల గుడికి.
కొండపైనున్న పానకాల నరసింహస్వామి టెంపుల్ కి వచ్చాము. కొండ మీద నుంచి మనకి కొండ కింద ఉన్న ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా కనిపిస్తది. మీకు పైకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కూడా జూమ్ చేసి చూపిస్తాను. చాలా పురాతనమైన గుడి, కిందున్న గుడి కూడా. మేము ఇప్పటికే త్రీ ఫోర్ టైమ్స్ విజయవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి పానకాల స్వామి గుడికని వచ్చినప్పుడల్లా క్లోజింగ్ టైం అవ్వడము, ఎలాగ ఎలాగోలా వెనక్కి వెళ్ళిపోయాము. స్వామి దర్శనం అయితే జరగలేదు మాకు. కానీ ఈసారి మాత్రం మేము అసలు వెళ్ళాలి అని అనుకోకుండానే వెళ్ళిపోయాము స్వామి దగ్గరికి. క్లైమేట్ మరీ కూల్ గా ఉందన్నమాట. కొంచెం వర్షం పడేలా ఉంది. వర్షం అయితే ఏం పడలేదు కానీ ఫుల్ వర్షం పడేలాగా ఉందన్నమాట. సో జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. జనాలు ఎక్కువగా ఉంటే పిల్లలు ఉంటారు కాబట్టి టికెట్ తీసుకుంటాము. జనాలు కొంచెం తక్కువగానే ఉన్నారు కాబట్టి ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ, తులసిమాల అవన్నీ తీసుకెళ్ళాము. ఈ టెంపుల్ కి సంబంధించి నాకు తెలిసినంత వరకు ఓ నాలుగు మాటలు మీతో కూడా షేర్ చేస్తాను. ఇదే నేను చెప్పేదే కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, నేను కూడా ఎక్కడో వినో చదివో తెలుసుకున్న మాటలే ఇవి. ఒకవేళ ఏమన్నా తెలిసి తెలియక తప్పుగా చెప్పినా నన్ను క్షమించండి. ఒకవేళ ఏం తప్పు చెప్పాను అనేది కూడా నాకు కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. కేవలం తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ విజయవాడకి గుంటూరుకి మధ్యలో మంగళగిరి అనే ఊర్లో ఉంటది. మంగళగిరి గుడి అనగానే మనకి పానకాల నరసింహస్వామి గుర్తొస్తారు. కానీ ఇక్కడ మనం ముగ్గురు నరసింహస్వాములను దర్శనం చేసుకోవచ్చు. కొండ కింద లక్ష్మీ నరసింహస్వామి, కొండ పైన పానకాల స్వామిని, గండాల నరసింహస్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఈ వైష్ణవ క్షేత్రం కృష్ణా నదికి అతి సమీపంలో ఉంటది. చెప్పాను కదా విజయవాడకి గుంటూరుకి మధ్యలో ఉంటదని, విజయవాడకే దగ్గరగా ఉంటదిలేండి ఇంకా చెప్పాలంటే. ఈ కొండ మీద లక్ష్మీదేవి తపస్సు చేసిందంట. లక్ష్మీదేవి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి? మంగళకరమే కదా. సో అందుకనే ఈ ఈ క్షేత్రాన్ని మంగళగిరి అని పిలుస్తారంట. కొండ మీద ఉన్న గుడిలో స్వామివారి విగ్రహం అయితే ఏముండదు, నోరు ఆకారంలో కేవలం తెరిచిన రంధ్రంలా ఉంటదన్నమాట. అలా నోరు ఆకారంలో తెరుచుకుని ఉన్న రంధ్రమే పానకాల స్వామి అని నమ్మకం. ఈ స్వామికి ఒక విచిత్రమైన ప్రత్యేకత ఉంది. పానకాల స్వామికి పంచదార, బెల్లం, చెరుకు వాటిలో ఏదో ఒక దానితో తయారు చేసిన పానకంతో అభిషేకం చేస్తే స్వామికి అభిషేకించిన పానకంలో సగభాగాన్ని మాత్రమే స్వామివారు సేవించి మిగిలిన సగాన్ని భక్తులకు తీర్థంగా వదలడం ఈ స్వామి ప్రత్యేకత. ఈ టెంపుల్లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ప్రతి నిత్యం వందల కొలది బిందెల పానకం స్వామికి సమర్పించిన ఆ దరిదాపులో ఒక్క చీమ కూడా ఎక్కడ కనిపించదు. ఈ విశేష కారణాల వల్లే ఈ లక్ష్మీ నరసింహస్వామి పానకాల స్వామిగా ప్రసిద్ధుడయ్యాడు. ఇక్కడ నాకు తెలిసి వాళ్ళకి వెళ్ళేటప్పుడే టికెట్ తీసుకోవాలి పానకానికి. ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్. మనకు ఒక చరవ నిండా పానకం ఇస్తారు. అక్కడే బాటిల్స్ కూడా ఇస్తారనమాట. బాటిల్ ఏమో ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. ఆ బాటిల్లో పోసేసుకోవచ్చు మనం తాగినంత వరకు తాగి. కొండ కింద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని చెప్పాను కదా, అద్దండి ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. పెద్ద గాలి గోపురం లాగా కనిపిస్తుంది కదా, అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. పానకాల స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొంచెం పైకి వస్తే మనం ఇక్కడ అమ్మవారిని ఇంకొక నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అంతకు ముందు ఏంటంటే ఇక్కడ పానకాల స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇటు వచ్చేసే వాళ్ళం అనమాట. వెళ్ళే వాళ్ళు పైకి వెళ్ళే వాళ్ళు, లేదంటే ఇంక ఇటు నుంచి ఇటు వచ్చేసే వాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా పానకాల స్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్ గా పైకి వెళ్ళి పై నుంచి కిందకి రావాలి, అలా పెట్టారనమాట. సో పైకి వెళ్ళి అమ్మవారిని ఇంకో నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకుని కిందకి వచ్చేసాము.
ఒక టికెట్ తీసుకుంటే సరిపోయిండేది. మేము పానకానికి రెండు టికెట్లు తీసుకున్నాము. రెండు చెరవల పానకం ఇచ్చారు. సో అన్ని అయితే తాగలేము కదా, అందరం తలా కొంచెం తాగాము. మిరియాలు ఎక్కువగా వేశారు, చాలా బాగున్నాయి పానకం కూడా. అందులో స్వామి సగం స్వీకరించి సగం మనకి వెనక్కి ఇచ్చిన ప్రసాదం ఇవి. వీటిని వృధాగా పోనిస్తామా చెప్పండి. రెండు బాటిల్స్ తీసుకొని నిండా పోసుకొని తెచ్చుకుంటున్నాము. ఇంటికి వెళ్ళాక తెలిసిన వాళ్ళకి కొన్ని ఇచ్చి మిగిలినవి మేము తాగేస్తాము. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. జనాలు కూడా తక్కువగా ఉండడం వల్ల ఎక్కువసేపు స్వామిని చూడడానికి పర్మిషన్ ఇచ్చారనమాట. ఎంతసేపు నుంచున్నాను నేనైతే టెంపుల్లో. చెప్పాను కదా, కొండ మీద స్వామివారి విగ్రహం అయితే ఏముండదు, బట్ స్వామివారి ముఖము పెట్టుంటారనమాట. ఆయన్ని దర్శనం చేసుకుని వచ్చేయడమే. చాలా బాగా జరిగింది దర్శనం అయితే.
మీ దర్శనం బాగా జరిగింది కదా, బాగా దర్శనం చేసుకున్నావు స్వామి. కానీ స్వామికి ఏం మొక్కున్నావు చెప్పు? ఏం దండం పెట్టుకున్నావు స్వామికి? ఏమని పెట్టుకున్నావు?
బాగా చదువుకోవాలి జై స్వామి.
అదేనా? ఏంది మా డౌట్, అదే పెట్టుకున్నావు నన్ను?
ఉమ్, బాగా చదువుకోవాలని పెట్టుకుంది.
అవునా జషు, వెరీ గుడ్.
పైన పానకాల స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడే అక్కడ నుంచి జూమ్ చేసి చూసాను కదా నేను కిందున్న గోపురాన్ని. అప్పుడే అనిపించింది నాకు, ఏంటి జనాలు లేరు పెద్దగా అని. తీరా కిందకు వచ్చి చూస్తే కిందున్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే క్లోజింగ్ లో ఉండింది. సరే ఇంకా వర్షం పడేలా ఉందిలే అని చెప్పి మేమైతే ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. ఈ టెంపుల్ కి కూడా చాలా ప్రత్యేకత ఉంది.
ఈ
చాలా పురాతనమైన టెంపుల్, చాలా బాగుంటది లోపల కూడా. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. ఆల్రెడీ మన వీడియోస్ లో ఉండే ఉంటది నాకు తెలిసినంత వరకు. లాంగ్ వీడియో కాకపోయినా షార్ట్ వీడియోస్ అయినా ఉంటాయి, ఎందుకంటే ఇక్కడికి మేము ఇంతకు ముందు చాలా సార్లు వచ్చాము. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా బాగుంటది. అసలు నేను వెళ్ళాలనుకుంది కొండ కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి, కానీ ఇప్పుడు వెళ్ళొచ్చిందేమో కొండపైన ఉన్న పానకాల నరసింహస్వామి దగ్గరికి. ఇద్దరు ఒకటే అనుకోండి, ఎక్కడైనా ఆయనే అనుకోండి. అదే చెప్పాను కదా, ఎక్కడికైనా మనం అనుకుంటే వెళ్ళలేము, ఆయన పిలిస్తేనే వెళ్తాము, ఆ దైవం అనుమతిస్తేనే వెళ్తాము. లంచ్ అదేం తినకుండా వచ్చాం మేము. ఇంక దర్శనం చేసుకున్న తర్వాత లంచ్ తిందాంలే అని వెళ్ళేటప్పుడు అయితే ఏం తినలేదు. స్వామి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు అయితే ఒక హోటల్ దగ్గర ఆగాము. అదేండి మురుగన్ హోటల్ అని ఉంటది కదా విజయవాడ రూట్ లో, అక్కడ ఆగాము. ఫస్ట్ టైం ఆ హోటల్లో తిన్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. పప్పు, మీగడ, నెయ్యి అసలు ఎంత బాగుంటదో అక్కడ ఫుడ్. బట్ ఈసారి నాకు అంత మంచిగా అనిపించలేదు. మేబీ మేము వెళ్ళిన టైం కూడా చూసుకోవాలి కదా. మేము వెళ్ళేసరికి త్రీ త్రీ థర్టీ అట్లా అయింది, ఆల్మోస్ట్ ఫోర్ అలా అయింది. ఆ టైంలో వెళ్ళినప్పుడు ఫుడ్ అంత ఫ్రెష్ గా మంచిగా ఉండాలంటే ఉండదు కదా. సో అంత మంచిగా ఏం అనిపించలేదు ఫుడ్. టైం అయిపోవడం వల్ల ఏమో తెలియదు కానీ మీగడ అదంతా కూడా పుల్లగా అనిపించింది, సరిగా తినలేదు. ఇంకా ఇంకా అలా ఇంటికి వచ్చేసాము డిసప్పాయింట్ అయిపోయి. ఇంకా మా వాళ్ళేమో మా బావ వాళ్ళకి ఫోన్ చేసి మీటింగ్ చేస్తున్నారనమాట. వాళ్ళు మాట్లాడే లోపు నన్ను టీ పెట్టుకొని వచ్చేసేయమన్నారు. సో నేను ఇక్కడ టీ పెడుతున్నా వాళ్ళ కోసము. నేను అంతకు ముందు కాఫీ తాగేదాన్ని, ఇప్పుడు ఆ కాఫీ కూడా మానేశాను. బట్ ఇలా టీ పెట్టినప్పుడు ఏమన్నా మిగిలే అనుకోండి కొంచెం అరా అవి తాగుతాను, గ్లాస్ నిండా అలా ఏం తాగను. అప్పట్లో నేను కాఫీ తాగేటప్పుడు అయితే కంపల్సరీ మార్నింగ్ టైంలో కాఫీ తాగకపోతే నాకు విపరీతమైన తలనొప్పి వచ్చేసేది. అది కూడా ఒక చిన్న టీ గ్లాస్ అలా కాదు, పెద్ద కప్పు నిండా తాగేదాన్ని. భలే ఎఫెక్ట్ అయ్యాను నేను ఆ కాఫీ వల్ల. తర్వాత చిన్నగా తలనొప్పి అయినా కూడా ఆ తలనొప్పే భరించి కొన్నాళ్ళ పాటు మానేశాను పూర్తిగా.
నన్ను పెళ్లి చేసుకో చేస్తావు.
పెళ్ళి తెచ్చుకుంటాను కానీ
పెళ్లి చేసుకుంటావు కానీ
నోట్లో వేలు తీయమ్మా జషు.
ఎవరిని చేసుకుంటావు?
జషు
నన్ను చేసుకుంటావా, సత్యమావని చేసుకుంటావా? నన్ను చేసుకుంటావా, సత్యమావని చేసుకుంటావా?
నిన్ను తెచ్చుకుంటా.
నన్నే చేసుకుంటావా? సత్యమావని చేసుకోవా?
ఆహా
సత్యమావ ఎందుకు? సత్యమావ అయితే చాక్లెట్లు తెస్తాడు. సత్యమామ ఇష్టం లేదా నీకు సత్యమామ?
ఆహా
ఉమ్,
నాకు నాకు
ఉమ్.
తాయి మామ కావాలి.
నీకు తాయమామే కావాలా? సరే.
సత్యమామ అయితే ఆడాడో ఉన్నాడు కెనడాలో, వాడు వచ్చి చాక్లెట్లు కొనిచ్చేది లేదు పెట్టేది లేదు, ఎందుకు వచ్చింది?
ఉమ్.
కెనడాలో ఉన్నాడు
సత్యమామ కెనడాలో ఏం చేస్తున్నాడు సత్యమామ?
కెనడాలో ఉన్నాడు.
తట్టు మేము కెనడా చాక్లెట్
కెనడా చాక్లెట్లు తెస్తాడా? ఏం చేస్తున్నాడు కెనడాలో సత్యమామ?
Canada chocolate
అవి ఎట్టుంటాయి అమ్మా?
చెప్పావా సత్యమామని రమ్మని?
కెనడా చాక్లెట్సా? ఎట్టుంటాయి?
ఎట్టుంటాయంటే ఇలా ఉంటాయి.
ఉమ్.
అలా ఉంటాయి.
ఇంకా నైట్ ట్వెల్వ్ కి మా అల్లుడికి ట్రైన్ అనమాట. సో నైట్ డిన్నర్ లోకి వాడికి బిర్యానీ చేద్దామని మా వారు ఇక్కడ మటన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. నార్మల్ గా అయితే మా అల్లుడు అసలు మటన్ తిండు, అందుకని నేను ప్రాన్స్ తెమ్మని చెప్పాను మా వారిని. కానీ వాడే అడిగాడంట, మావ నాకు మటన్ వండి పెట్టు అని. అందుకని చెప్పి మటన్ బిర్యానీ చేస్తున్నారు స్పెషల్ గా. యాక్చువల్ గా ఈ బిర్యానీని ఒక ప్రాసెస్ లో ఏం చేయలేదు, ఏవి చేతికొస్తే అవి వేసేసి ఎలా పడితే అలా చేసేసారు. ఎలా చేసినా మా వారు చేస్తే బానే ఉంటది అనుకోండి, అది వేరే విషయము. బట్ ఈయన చేసిన ప్రాసెస్ కూడా చెప్తానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్ని వేసి ఆ తర్వాత టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నీట్ గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకుని అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. గరం మసాలా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. బయట మసాలాకి ఇంట్లో మసాలాకి చాలా డిఫరెన్స్ ఉంటది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, ఇంకా పసుపు ఏం వేయట్లేదు, ఎందుకంటే నేను మటన్ ని పసుపు ఉప్పు వేసి నీట్ గా వాష్ చేశాను. ఈసారి ఎందుకు కొంచెం పెరుగు కూడా యాడ్ చేశారు. నార్మల్ గా అయితే పెరుగు ఏం యాడ్ చేయరు. పెరుగు కూడా వేసి మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇందులో మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు, ఇంకా మటన్ లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మంచిగా బాగా కలుపుకొని తగినంత వాటర్ పోసేసుకొని ఉడకబెట్టేసుకోవడమే. ఇక్కడ మా వారు కొలత ప్రకారం ఏం చేయట్లేదు, అందుకే నేను మీకు కొలతలు చెప్పట్లేదు. ఇలా గనక నేను చేశాను అనుకోండి, ముక్క ముక్కలాగే ఉంటది, బియ్యం బియ్యం లాగే ఉంటాయి. కరెక్ట్ కొలతలతో చేస్తేనే అంతంత మాత్రం వస్తుంది మనకి. చికెన్ బిర్యానీ లాగా వండేయడానికి కుదరదు. మటన్ ని ముందు ఒక టూ విజిల్స్ రానివ్వాలి, అప్పుడే ముక్క మెత్తగా ఉడుకుతుంది. ఆ తర్వాత రైస్ వేసుకోవాలి. మటన్ ని ఉడకడానికి పెట్టేసి మా వారైతే ఇక్కడ వాళ్ళ అల్లుడి కోసం గుండెకాయలు కాల్చడానికి రెడీ చేస్తున్నారు. అసలు ఇల్లు అయితే ఎంత చండాలంగా ఉందంటే, పిల్లలేమో బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళొచ్చారు అక్కడికి. సో ఆ టేబుల్ మీద అంతా ప్లేట్లు అవన్నీ అవే అన్నమాట. మా అల్లుడు బట్టలు ఉంటే ఓ రెండు మూడు జతలు ఉతికేసాను, కానీ బయట కొంచెం వర్షం పడేలా ఉండడం వల్ల ఇంకా వారం అని చెప్పి లోపల బెడ్రూమ్ లోనే వేసేసి ఫ్యాన్ వేసి పెట్టాను. ఇంకా ఆరితే సర్దాలి. మిడ్ నైట్ ట్వెల్వ్ కి ట్రైన్, అప్పుడు కదా వెళ్ళేది, అప్పుడు దాకా ఆరనిద్దాంలే అని చెప్పేసి ఇంక నేను వాటిని అయితే ఏం తీయలేదు. ఇంకా ఆ బెడ్రూమ్ లో కూడా పిల్లలు ఆడుకొని ఆడుకొని పాడు చేసేసి ఉన్నారనమాట. ఇంకా హాల్ అయితే చెప్పక్కర్లా, చెత్త చెత్తగా ఉంది ఇల్లు మొత్తము. పిల్లలేమో టీచర్ స్టూడెంట్ ఆట ఆడుకుంటున్నారు అనమాట. మా అల్లుడేమో మా వారు నాకు బర్త్డే కి ఒక ట్రైపోడ్ గిఫ్ట్ గా ఇచ్చారని షేర్ చేశాను కదా వ్లాగ్ లో మీతోటి, దాన్ని సెట్ చేస్తున్నాడు. అది తెచ్చి కూడా చాలా అయిపోయింది. జూలై ఫోర్ నా బర్త్డే, ఇప్పుడు ఆగస్ట్ మంత్ సగం అయిపోయింది కూడా. అప్పటి నుంచి దాన్ని వాడలేదు, అలాగే పెట్టేస్తున్నాను. వాడు వచ్చున్నాడు కదా, వాడైతే నీట్ గా సెట్ చేస్తాడని వాడికి ఇచ్చాను. ఇంక దానికి సంబంధించి అన్ని చూస్తున్నాడు అనమాట. నాకైతే ఒంట్లో అస్సలు ఓపిక లేదు, బయటికి వెళ్ళి రావడము ఏంటో తలనొప్పిగా ఉంది. ఇల్లంతా గందరగోళంగా ఉంది. సర్లే ఉదయాన్నే లేచి చేసుకుందాంలే అనుకున్నా, బట్ మళ్ళీ ఉదయాన్నే పిల్లలకి స్కూల్ ఉంటది కదా అని చెప్పేసి నైటే చేసుకుందాంలే అని చిన్నగా స్టార్ట్ చేసేసా. ఎలాగో మా అల్లుడు వెళ్లే వరకు మేల్కొనే ఉంటాము ట్వెల్వ్ వరకు. అప్పటి వరకు ఖాళీగా కూర్చోవడం ఎందుకులే, చిన్నగా సర్దుకుంటా వచ్చేద్దామని ఒకవైపు నుంచి సర్దడం మొదలు పెట్టేసా. ఇటు కిచెన్ లోకి వచ్చి చూస్తే ఏమో మా వారు ఇక్కడ అల్లుడు కోసం గుండెకాయలు కాలుస్తున్నాడు. మా తాతయ్య వాళ్ళు అప్పట్లో పొయ్యి మీద నిప్పుల మీద కాల్చే వాళ్ళు, ఇలాగా భలే ఉండేవి. అయితే అది చికెన్, మరి ఇది ఎలా ఉంటుందో తెలీదు. లివర్ ఫ్రై అంటాం కదా, ఇప్పుడు మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్లు అన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నారు, కానీ అప్పట్లో అయితే పొయ్యి మీద ఇలా కాల్చుకునే తినేవాళ్ళు. నాకు ఐడియా ఉంది, నేను చూసాను. లివర్ ని మంచిగా కాల్చి అందులో కొంచెం ఉప్పు కారం వేసి కలిపారు. అవి తీసుకెళ్లి వాళ్ళ అల్లుడికి తినిపిస్తున్నాడు చూడండి. మా సాయమ్మ మటన్ తిన్నవే నాకు ఆశ్చర్యంగా ఉంది, మటన్ లో ఉన్న లివర్ కూడా తింటున్నాడు, అది ఇంకా ఆశ్చర్యంగా ఉంది.
ఆ, రెండు సార్లు నొక్కాలంట మాము.
ఏంటిది?
అది ట్రిగర్ అను, ఈ ట్రిగర్ దీనికి సైడ్ ఉంది కదా, ఆ రెండు నొక్కాలంట.
ఆ.
అప్పుడు దీంట్లో కూడా ఏఐ ఆన్ అయిద్ది అంట.
ఆహాహా, ఓకే.
ఆ.
ఆ ట్రిగరు సైడ్ బటన్.
ఆ.
వెళ్ళేలోపు నా ట్రైపోడ్ నాకు సెట్ చేసేసి వెళ్ళాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు మా వాడు. ఇక్కడ పిల్లలు చూడండి పైన ఎక్కి ఎట్ట దొక్కుతున్నారో, భలే గారాబం చేస్తారు పిల్లల్ని. వీడనే కాదు, మా సత్తి అయినా అంతే, లోకేష్ అయినా అంతే, ఆశ అయినా అంతే, పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. అక్కడ ఏదో ట్రైపాడ్ గురించి చెప్తుంటే నేను వెళ్ళి అక్కడ కూర్చున్నా. ఈ లోపు మా వారు రైస్ కూడా యాడ్ చేసేసి బిర్యానీ కూడా చేసేసారు. ఆ క్లిప్ మిస్ అయింది. ఏం లేదు, మటన్ ఉడికిన తర్వాత అందులో సోక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకొని ఒక టూ విజిల్స్ రానిస్తే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. బాస్మతి రైస్ ఏం లేవు ఇంట్లో, ఇంకెందుకులే అని చెప్పి నార్మల్ రైస్ తోనే చేసేసారు. మంచిగా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ. చూస్తుంటేనే తెలుస్తుంది కదా బాగుందని. నేను బిర్యానీ చేస్తే కొంచెం అన్నా అడుగంటుతది, అదేంటో మా వారు బిర్యానీ చేస్తే అసలు కొంచెం కూడా అడుగంటదు. ఇంకెప్పుడో మరి మర్చిపోతే తప్పించి. ముందు మటన్ ని టూ విజిల్స్ సపరేట్ గా ఉడికిచ్చాం కదా, సో పీస్ కూడా చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇంకా నైట్ డిన్నర్ అది తినేసిన తర్వాత మా అబ్బాయి కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరాడు హైదరాబాద్ కి.
బాయ్ అత్త.
Bye Sai.
Bye అత్త.
Bye Sai.
ట్వెల్వ్ వరకు మేల్కొనే ఉన్నానుగా. వాళ్ళు మా వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ హాల్లో కూర్చొని ఉన్నారు. నేనైతే ఇల్లు మొత్తం ఒక వైపు నుంచి సర్దుకుంటూ వచ్చేసాను. చూసారా ఇందాకటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో ఇల్లు. మార్నింగ్ లేచాకే చేసుకుందాం అనుకున్నాను కానీ కాకపోతే ఇంకా మార్నింగ్ పిల్లల్ని స్కూల్ కి పంపించాలి. అందులో ఫోర్ డేస్ నుంచి హాలిడేస్ అని ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఉదయాన్నే కొంచెం గారం చేస్తారు ఎంత లేదన్నా. ఆ గోల్లో ఈ హడావుడు ఎందుకులే అని చెప్పేసి నైట్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పిల్లలకి వాటర్ కూడా అయిపోయినాయి. ఈ మధ్య పిల్లలకి నేను వాటర్ కాచి తాపుతున్నానని చెప్పాను కదా. కొన్ని వాటర్ ఉంటే బాటిల్ కి పోసి పెట్టేసి బిందె నిండా వాటర్ కూడా కాగబెట్టి పెట్టేశాను. కిచెన్ కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పానకం కొంచెం ఉన్నాయి టెంపుల్ నుంచి తెచ్చినవి, అవి కూడా తాగేసి పడుకోవాలి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చాలండి.